హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Gana Sri Recipes. ఈరోజైతే నేను బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీ వేసాను. ఇడ్లీలోకి ఎప్పుడూ కూడా నార్మల్గా ఏదో ఒక చట్నీ చేస్తూ ఉంటాం కదా. ఇప్పుడు అయితే నేను మంచి టేస్టీ టేస్టీగా allam pachadi అయితే ప్రిపేర్ చేశాను. అల్లం పచ్చడే కదా ఎవరికి తెలియదు అనుకోకండి, ఇందులో అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా నేను చేసినట్లుగా చేసి చూడండి. అంతేకాదండి, ఇది ఒక 10 రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు, సూపర్ టేస్ట్గా ఉంటుంది. రెండైతే మరి చట్నీ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. అలాగే ఈ చట్నీ చేసుకుని వేడివేడి ఇడ్లీ మీద ఇలా నెయ్యి వేసి పైన అలా చట్నీ వేసేసుకోవాలన్నమాట. అలా పోసుకుని తింటే చాలా బాగుంటుంది అనమాట. పలచగా చేసుకుని ఇలా ఎంతమందికి ఇష్టమండి, చాలామంది తింటూ ఉంటారు కదా. ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు టేస్టీ టేస్టీగా చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేయకుండా కూడా కర్రీస్ అవి చాలా ఉన్నాయి, చట్నీలు. ఒకసారి విజిట్ చేయండి, నచ్చితే ఫాలో అవ్వండి. ఇప్పుడైతే allam pachadi ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఇప్పుడైతే చింతపండు తీసుకుని నానబెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత, పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని కొంచెం వాటర్లో నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. అలాగే అల్లం ముక్కలు ఒక చిన్న 2 ముక్కలు తీసుకుని ఇలా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కల కింద. ఒక 3 స్పూన్ల అల్లం ముక్కలు అయితే సరిపోతాయి అన్నమాట ఈ పచ్చడికి. నేను చేసే క్వాంటిటీకి ఎంతెంత ఇంగ్రీడియంట్స్ కావాలో నేను చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 1 టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఆవాలు, అలాగే జీలకర్ర, కొంచెం మెంతులు కూడా వేసుకోవాలి. తప్పకుండా వేసుకోండి మెంతులు, టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే 1 టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. మినపప్పే కొంచెం ఎక్కువ వేసుకోవాలన్నమాట. అలాగే ఒక 5-6 ఎండుమిర్చి వేసుకుని వేయించేసుకోవాలి. మీకు ఇష్టమైతే ఇందులోకి శనగపప్పు కూడా వేసుకోండి. అలాగే ఇందులోకి ఇంకా మంచి రుచి సువాసన రావడానికి 1 టీ స్పూన్ వరకు ధనియాలు కంపల్సరీ వేసుకోవాలి. ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది సూపర్ ఉంటుందన్నమాట. అలాగే ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కొంచెం ఎక్కువ ఎక్కువ వేసుకోండి, అన్నీ బాగుంటాయి. కొంచెం వేగాలన్నమాట. ఇవన్నీ వేగిపోయిన తర్వాత కొద్దిగా ఇంగువ, ఒక చిటికెడు ఇంగువ వేసుకుని అది కూడా నూనెలో వేగిపోతే టేస్ట్ బాగుంటుంది అనమాట, పచ్చడిలో కలిసిపోతుంది. ఒక 2-3 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు కూడా వేసేసుకుంటున్నాను. అంటే కొంచెం తడి అనేది పోతే నిలవ ఉండడానికి బాగుంటుంది అనమాట. లైట్గా ఆ వేడి నూనెలో అలా వేయించుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇవి బాగా చల్లారనివ్వాలి. ఇలాంటి పచ్చడి నేను నిలవ పచ్చడి చేశానండి, allam pachadi. చాలామంది చూసారు ఆ పచ్చడికి, మంచి కామెంట్లు కూడా ఇచ్చారు. లింక్ పెడతాను, అది కూడా ఎలా తయారు చేయాలో చూడండి. ఇప్పుడైతే బెల్లం కూడా తురిమేసి ఇలా ఒక అరకప్పు వరకు తీసుకున్నాను. తియ్యగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది అనమాట. పోపు అయితే బాగా చల్లారిపోయింది. మిక్సీ జార్లో వేసేసి మొత్తం అంతా వేసేయాలి. మిక్సీ జార్లో వేసేసి మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్టు, అలాగే కొంచెం పసుపు వేసేసి గ్రైండ్ చేసేసుకోవాలి ఒకసారి ముందుగా.
ఇలా గ్రైండ్ చేసిన తర్వాత ఇప్పుడు మిగిలినవన్నీ వేయాలన్నమాట ఇందులోకి. ఇప్పుడు నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది కూడా వేసేద్దాము. ఒకసారి ఇంత కలిపేయాలి, అంటుకుపోయి ఉంటుంది అనమాట ఇందులోకి. ఇప్పుడు చింతపండు వాటర్తో సహా వేసేయాలి. అలాగే బెల్లం తురుము కూడా వేసేసుకుంటున్నాను. కొంచెం కొత్తిమీర కూడా వేసాను అనమాట. ఇన్ని రకాలు వేస్తే టేస్ట్ అనేది ఎందుకు బాగోదు చెప్పండి, చాలా అంటే చాలా బాగుంటుంది. హోటల్ స్టైల్లోనే ఇది, హోటల్లో కూడా ఇలా చేస్తూ ఉంటారు ఎక్కువ. మనం బయట నుంచి ఇడ్లీ ఎప్పుడైనా తెచ్చుకుంటే ఇదే టేస్ట్ వస్తూ ఉంటుంది allam pachadi. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, అవసరమైతే కొంచెం వాటర్ వేసుకుని గ్రైండ్ చేసేసుకోవడమే. చూసారు కదా, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు పైన పోపు వేసుకోవచ్చు, లేదంటే ఇలాగైనా తినేయచ్చు అనమాట. నేనైతే పైన పోపు కూడా వేస్తున్నాను కొంచెం. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసి పోపు వేసాను. ఇంగువ అయితే ముందు వేసేసాం కాబట్టి ఇంక ఇంగువ వేయక్కర్లేదు. అంతేనండి, టేస్టీ టేస్టీగా allam pachadi అయితే రెడీ అయిపోతుంది. నిలవ పచ్చడి కూడా ఒకసారి చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అదైతే ఎన్ని రోజులైనా పాడవదనమాట. ఇదైతే ఒక 10 రోజుల వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వేడివేడి ఇడ్లీ మీద అలాగే వేడివేడి నెయ్యి వేసుకుని ఈ పచ్చడి అలా వేసుకుని తినండి. ఎన్ని ఇడ్లీలు తింటారో మీకే తెలియదు అనమాట. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ, డిన్నర్లో కానీ, మనం టిఫిన్లో కానీ ఇలాగా చట్నీ ఇడ్లీకే కదండి, దోశ పెసరట్టు కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.